శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ బ్రాహ్మణ కులంలో పౌరోహిత్యం వృత్తి చేస్తున్నటువంటి వారి యొక్క వివరాలు మనం కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా పురోహితుల్ని, అర్చకుల్ని, ఘనపాఠిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు చూద్దాము. అమ్మాయి పేరు సవిత. పదిహేడు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పుట్టిందండి. హైదరాబాద్లో పుట్టింది. ఆరు గంటలకి సాయంకాలం పూట పుట్టింది. శ్రీ వైష్ణవులండి వీళ్ళు. శ్రీవత్స గోత్రము. ఐదు నాలుగు ఎత్తుంటుందండి అమ్మాయి. ఎంకామ్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు వాణి. ఐదు ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టిందండి. నాలుగు ముప్పై నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. సూర్యాపేటలో పుట్టింది. ఆరు వేల నియోగులండి. కాశ్యప గోత్రము, పూర్వభద్ర నక్షత్రము, నాలుగు ఏడు ఎత్తుంటుందండి. ఇంటర్ చదివింది. అమ్మాయి ఈ ఉద్యోగం ఏమీ చేయట్లేదు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు భువనేశ్వరి. పదహారు ఎనిమిది పంతొమ్మిది వందల అరవై నాలుగులో పుట్టిందండి. ఐదు యాభై నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. తెనాలిలో పుట్టింది. ఆరు వేల నియోగులండి. భరద్వాజ గోత్రము, శ్రీ స్వాతి నక్షత్రము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి. అమ్మాయి బిఏ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one five one two six three three త్రీని సంప్రదించగలరు. చూసాం కదా అమ్మాయిల వివరాలు. మరి అబ్బాయిలకు సంబంధించినటువంటి వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అబ్బాయి పేరు రాజేశ్వరి శాస్త్రి. పన్నెండు ఆరు పంతొమ్మిది వందల తొంభై మూడులో పుట్టాడండి. వీళ్ళు వైదికి స్మార్థులండి. శ్రీవత్స గోత్రము, ఐదు అడుగులు ఎత్తుంటాడండి అబ్బాయి. ఏడవ ఏడవ తరగతి చదివి స్మార్థం నేర్చుకున్నాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. యాభై వేల రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు ప్రణీత్ కుమార్. పదహారు ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పుట్టాడండి. వీళ్ళు మధ్వులండి. శతభిష నక్షత్రము, ఐదు పదకొండు ఎత్తుంటాడండి అబ్బాయి. డిగ్రీ చదివాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు మణికంఠ శర్మ. రెండు ఆరు పంతొమ్మిది వందల తొంభైలో పుట్టాడండి. వీడు వైదికీ విన్నాళ్ళండి. భరద్వాజ గోత్రము, ఐదు ఐదు ఎత్తుంటాడండి అబ్బాయి. ఏడవ తరగతి చదివి అబ్బాయి అర్చకత్వం చేస్తున్నాడు. డెబ్బై వేలు దాకా ఈ అబ్బాయికి ఆదాయం ఉంటుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూశారు కదా, పురోహితులు కూడా ఎంత చక్కగా సంపాదిస్తున్నారో. ఒక ఉద్యోగి నెలంతా కష్టపడి ఎంతైతే సంపాదిస్తారో వీళ్ళు కూడా ఒక చిన్న క్రతువు చేయించి వీళ్ళు అంత మొత్తాన్ని సంపాదించ సంపాదిస్తున్నారు. కాబట్టి ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా ఒక్క నిమిషం నుంచుని ఆలోచిస్తే కనుక వీరికి కూడా తన వివాహాలు త్వరగా కుదురుతాయి. అలాగే మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవటంలో మనం కూడా మన వంతు చెయ్యి వేసిన వాళ్ళం అవుతాము. చక్కటి ఆదాయాలు ఉన్నాయి. పైగా వీరికి ఏంటంటే భార్యాస్థానం యొక్క విలువ తెలుసు కాబట్టి భార్యని ఎంతో అపురూపంగా చూసుకుంటారు. మామూలుగా అయితే మనము విడాకుల శాతాన్ని పరిశీలించిన ఒక ఉద్యోగస్తుడు తీసుకునేటటువంటి విడాకుల కంటే కూడా వీళ్ళు అసలు తీసుకునేది అసలు లేదనే చెప్పవచ్చు. పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఉండదు. ఎందుకంటే మన ఈ పంతొమ్మిదేళ్ల అనుభవంలో మేము చెప్తున్నటువంటి మాట. ఇవన్నీ ఆలోచించుకుని ఆడపిల్ల తల్లిదండ్రి కోరుకునేది ఏంటి, అమ్మాయి సుఖ సంతోషాలతో ఉండటమే కదా. కాబట్టి ఈ నేపథ్యంలో ఆలోచించి భార్యని బాగా చూసుకోగలడు, భార్య పిల్లలతో గడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది, నిత్యావసర వస్తువులు కూడా పెద్దగా కొనుక్కోక్కర్లేదు, దేవాలయం వాళ్ళే ఉండడానికి కూడా ఆవాసం ఏర్పాటు చేస్తారు, అంతా ఆదాయమే, వచ్చినటువంటి ఆదాయంతో కొత్తగా గృహాలు కట్టుకోవచ్చు, వాటిని అద్దెలకు ఇచ్చుకోవచ్చు. ఇన్ని ఆలోచనలతో ఆలోచించి ఆడపిల్లల తల్లిదండ్రులు వీరికి కూడా వారి పిల్లనివ్వటానికి కనుక ముందుకు వస్తే మన సనాతన ధర్మం నిలబెట్టుకున్న వాళ్ళమవుతాము. అందరం తలా ఒక చెయ్యి వేసి మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు సాగుదా సాగుదాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.